చదవకుండా, అలాగే పేరెంట్స్ మాట వినకుండా ఉంటున్నారు, చదువులో వెనకబడిపోతున్నారు. అయితే పిల్లలు చదువులో శ్రద్ధ పెంచుకొని సరస్వతి పుత్రులుగా తయారవ్వాలంటే ఎటువంటి పరిహార మార్గాలు ఉన్నాయి?
మా దీనికి వచ్చేసేసి మనకు మూడు పరిహారాలు ఉన్నాయి తల్లి. మొదటిది వచ్చేసేసి తల్లి ఆచరించాలి.
ఓకే.
ఏంటంటే సరస్వతీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు బుధవారము.
ఉమ్.
బుధవారము నీరాల ఉపవాసము అని ఉంటుంది.
ఉమ్.
ఉదయం నుంచి రాత్రి వరకు భోజనం చెయ్యకుండా, కనీసము కారం అటువంటిది అంటే టిఫిన్ లాంటివి కూడా తినకూడదు.
ఉమ్, ఉమ్.
నీర ఉపవాసము అంటారు దాన్ని.
ఓకే.
అలా ఉండి సాయంత్రం పూట ఈ ఈమె తెల్లటి దుస్తులు కట్టుకొని ఒక పీట తయారు చేసుకొని ఆ పీట మీద వస్త్రము, తెల్లటి వస్త్రం వేసి బియ్యం వేసి ఒక సరస్వతి ఫోటో కానివ్వండి విగ్రహం కానీ పెట్టి తెల్ల పుష్పాలతో మాత్రమే, తెల్లటి పుష్పాలంటే మల్లె పువ్వులు అవి ఉంటాయి కదా, ఆ తెల్లటి పుష్పాలతో అమ్మవారి ఆరాధన అభిషేక లాంటి పూర్తి చేసి ఆ పుష్పాలతో నూట ఎనిమిది నామాలతో అమ్మవారి అర్చన గావించుకొని ధూప దీప నైవేద్యం పెట్టి ఈమె కేవలం పాలు పెరుగుతోనే అన్నం తినాలి.
ఓకే. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అది ఉమ్. ఏదైనా సరే తెల్లటి వస్తువు.
తెల్లటిదే తెల్లటిదే ఎందుకంటే అమ్మవారి శ్వేతవర్ణికం, అందుకోసం ఈ తెల్లటిదే అమ్మవారికి ఎక్కువ ప్రీతి.
అవును. ఉమ్.
భోజనం చేసే దాంట్లో కూడా క్షీరము దధి అంటే పాలు పెరుగు, ఇది ఇలా ఖచ్చితంగా అంటే నువ్వు ఒక సుమారు ఇరవై వారాలు చేస్తావా, నలభై ఒక్క వారాలు చేస్తావా, పంతొమ్మిది వారాలే పెట్టుకుంటావా అనేది నీ ఇష్టానుసారం.
అవును. ఉమ్. ఓకే.
ఇలా
సాధారణంగా మినిమం ఎన్ని వారాలు చేసుకుంటే మంచిది?
ధర్మ ప్రకారం అయితే ఇరవై ఒక్క వారాలమ్మా, ధర్మ ప్రకారంగా ఇరవై ఒక్క వారాలు.
ఉమ్.